Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథానిక యుద్దాన్ని ఆపిన ఓ ప్రేమ కథ, పి. పవన్ కుమార్ కథానిక ఇప్పుడు విందాం.
ఇప్పుడే నీ ఉత్తరం అందింది. బాగున్నావు కదూ? నేను బానే ఉన్నానులే. నీకు దూరంగా ఉన్నాను, కానీ మనసంతా ఊర్లోనే ఉంటుంది ఎప్పుడు. నీ ఊసులకు దూరంగా ఉన్నాను, కానీ ఈ మనసెప్పుడు నీ పేరే పలుకుతూ ఉంటుంది. నేనెప్పుడూ ఒంటరిని కాదు. నీ ఉత్తరం నా గుండెలో నిన్ను నింపుకొని నా గుండెలయతో ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. ఇలా అక్షరాలన్నీ వేగంగా కళ్ళతోనే చదువుతూ నడుస్తోంది రాధిక. ఆ ఉత్తరాన్ని పట్టుకొని ఊరంతా తెగ తిరుగుతోంది ఎంతో ఆనందంగా. మా బావ రాశాడు, మా బావ రాశాడు, మా బావ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది అని కనపడ్డ ప్రతి ఒక్కరికి చెబుతూ పిల్లవాగులా సవ్వడి చేస్తూ పరిగెడుతోంది రాధిక. సర్లే అల్లరి పిల్ల, నువ్వు 10 ఉత్తరాలు రాస్తే అతను ఒక్క ఉత్తరం రాశాడు, ఆ మాత్రం దానికేనా నీ సంతోషం అంటూ ఆట పట్టించేవాళ్ళు పెద్దవాళ్ళు సరదాగా. నీకేం తెలుసు, మా బావ ఒక్క ఉత్తరం రాస్తే నేను 100 ఉత్తరాలైనా రాస్తాను ఈ ఒక్క జవాబు కోసం అంటూ తను ఎంతో ఇష్టపడే ఊరి చివర ఉన్న మర్రి చెట్టు దగ్గరికి అలా ఉరికింది రాధిక. మోహన్ నాయక్, రాధిక ఇద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. పెద్దలు వద్దన్నా వాళ్లను ఒప్పించి మరీ ప్రేమ వివాహం చేసుకున్నారు వీళ్ళిద్దరూ. అందుకే వారిద్దరి ప్రేమకు ఆ ఊర్లో ఎంతో విలువ. ఆర్మీ వాడివి, నీకు పిల్లని ఇస్తే రేపు జరగరానిది ఏదైనా జరిగితే నా పిల్ల సంతోషంగా ఉంటుందా అన్నాడు అప్పట్లో ఆ అమ్మాయి తండ్రి. ఒక్క క్షణం ఆగి, అవును నేను ఆర్మీవాడినే, మరి నేనే లేకపోతే అసలు మీరంతా ఉంటారా అన్నాడు మోహన్ నాయక్ సూటిగా. అంతే, ఆ జవాబు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మెప్పించింది. మరో మాట లేకుండా వెంటనే ఇద్దరికీ పెళ్లి చేయించేశాడు ఆ పిల్ల తండ్రి. ప్రేమలో ఉన్నప్పుడు తరచుగా ఎప్పుడు కలుసుకోవాలన్నా వాళ్ళకి మర్రి చెట్టే మొదటి నేస్తం. ఆ చెట్టుపైకెక్కడానికి మోహన్ నాయక్ చక్కగా కాస్త మెట్ల లాంటివి చేశాడు. అడుగు తీసి అడుగు వేసుకుంటూ మధ్యలో ఉన్న కొమ్మ మధ్యలోకి వెళ్ళిపోవచ్చు. అక్కడ కూర్చుంటే ఇక ఎవరికీ కనపడరు. అక్కడ కూర్చొని ఎన్నో ఊసులు చెప్పుకునేవాళ్ళు వాళ్ళిద్దరూ. చాలా రోజుల తర్వాత గాని ఊర్లో వాళ్ళకి తెలియలేదు ఆ చెట్టుపైకి మనము ఎక్కవచ్చని. అలాంటి ప్రేమ ఆ ఇద్దరిది. పెళ్ళైన తర్వాత బెటాలియన్ నుంచి కాలు వచ్చింది. త్వరగా రావాలి, చాలా అర్జెంట్ అని. యుద్ధానికి సన్నద్ధమవుతున్నాం, త్వరగా రా అంటూ పిలుపు వచ్చింది. అందరూ బాధపడుతుంటే రాధిక మాత్రం సంతోషంగా పంపించింది. నువ్వు తిరిగి వస్తావు నాకోసం అంటూ వచ్చే కన్నీళ్లు ఆపుకుంటూ పంపించింది.
వెళ్ళేటప్పుడు మోహన్ నాయక్, రాధిక ఇద్దరూ కలిసి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి కాసేపు అక్కడ కూర్చొని ఇక సెలవు తీసుకొని ప్రయాణమయ్యాడు. మళ్ళీ త్వరగా రా అన్నట్టుగా మర్రి చెట్టు ఆకులు ఒక్కసారి ఊగాయి ఎంతో ఆత్మీయంగా. ఇద్దరూ నవ్వుకున్నారు. మోహన్ వెళ్ళి దాదాపు 2 నెలలు అవుతోంది. యుద్ధం నడుస్తూనే ఉంది. రాధిక ఉత్తరాలు రాస్తూనే ఉంది. ప్రతి 10 ఉత్తరాలకు ఒక్కసారి జవాబు రాస్తాడు మోహన్. ఎందుకిలా అని ఎప్పుడూ రాధిక అడగనే అడగలేదు. ఆ ఒక్క ఉత్తరం కోసమే ఎదురుచూస్తూ ఉంటుంది రాధిక. ఆ ఉత్తరంలో తన జ్ఞాపకాలన్నీ ఓపిగ్గా అందంగా రాస్తూ పంపుతాడు మోహన్. వాటినే వల్లె వేసుకుంటూ మరో 10 ఉత్తరాలు రాస్తూ ఉంటుంది రాధిక. రాధిక రాసే ఉత్తరంలో ఎక్కువగా ఉండేది, నువ్వు బాగున్నావా, సమయానికి భోజనం చేస్తున్నావా, బానే ఉన్నావు కదూ, ఆ ఒక్క మాట చెప్పు చాలు అంటుంది. అదే మాట ఆ ఉత్తరం నిండా ఎంతో ప్రేమతో రాస్తుంది. కానీ మోహన్ అన్నీ విపులంగా రాస్తాడు. అన్నిటినీ గుర్తు చేస్తూ ఆమెను నవ్విస్తూ ఉంటాడు. కానీ సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. రాధిక నుంచి అది వరుసగా 15వ ఉత్తరం. యుద్ధం భయంకరంగా నడుస్తోందని, చాలామంది చనిపోయే అవకాశం ఉందని, ఇలాగే సాగితే పెద్ద నష్టం జరుగుతుందని అందరూ మాట్లాడుకోసాగారు. రాధికకు కాస్త భయం వేసింది. 15 ఉత్తరాలు రాసినా జవాబు రాకపోయేసరికి ఆ భయం ఇంకాస్త ఎక్కువ అయ్యింది. వచ్చే కన్నీళ్లను తుడుచుకుంటూ ఏడుస్తూ మర్రి చెట్టు కింద కూర్చొని ఈసారి మొత్తం ఉత్తరం రాసింది. కలిసిన దగ్గర నుంచి వారి పెళ్ళైన వరకు అన్నిటినీ ఓపిగ్గా రాసి, ఈ ఉత్తరానికైనా జవాబు రాయి బావా, నీకోసం ఎదురుచూస్తూ ఉంది నీ రాధిక అంటూ ఉత్తరం పంపింది. కొన్ని రోజుల వరకు ఎదురుచూస్తూనే ఉంది. పోస్ట్ మ్యాన్ కలిసినప్పుడల్లా అడుగుతూనే ఉంది, మా బావ ఉత్తరం వచ్చిందా అని. మొదట్లో కాస్త విసుక్కున్నా రాను రాను ఊర్లో వాళ్ళందరికీ పిచ్చి పిల్ల ఏమవుతుందో అన్న భయం పట్టింది. పోస్ట్ మ్యాన్ రాధికకు కనిపించకుండా ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక మరో దారిలో వెళ్ళిపోయేవాడు. అన్నట్టుగానే రాధిక మెల్లిమెల్లిగా తన సహజ అందాన్ని కోల్పోసాగింది. శరీరంలో మార్పులు గుర్తొచ్చినట్టుగా కనబడుతున్నాయి. కళ్ళు నిద్రలేక అలసిపోయాయి. మొహంలో కలతప్పింది. అందరి ముందు నవ్వుతూనే ఉన్న గదిలోకి వెళ్ళి రాధిక అలా ఏడుస్తూ ఏడుస్తూ ఎన్నో ఉత్తరాలు రాస్తూ ఉండేది. ఒక్క ఉత్తరానికి కూడా జవాబు రాలేదు. మరి అలాగే వదిలేస్తే ఏమవుతుందో అని పెద్దవాళ్ళు దిగులు పడసాగారు. అతనికి ఏమైనా అయితే ఈపాటికి మనకు ఉత్తరం వచ్చేది, ఉత్తరం రాలేదు కాబట్టి అతనికేం కాలేదు అంటూ సముదాయించేవాళ్ళు తల్లిదండ్రులు, బంధువులు. మీరలా మాట్లాడకండి, నా మోహన్ బానే ఉంటాడు, అయినా నాకు లేని బాధ మీకెందుకు అంటూ వాళ్ళ ముందు ధైర్యం ప్రదర్శించినా ఒంటరిగా ఉన్నప్పుడు చాలా ఏడ్చేది రాధిక.
ఒకరోజు ఉదయాన్నే పోస్ట్ మ్యాన్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. అమ్మాయి రాధిక, ఉత్తరం వచ్చేసింది. నీ మోహన్, మన మోహన్ ఉత్తరం రాశాడమ్మా అంటూ ఒక్కసారిగా అరిచాడు. అతని గొంతులో ఆనందం అతని కళ్ళ నుండి కన్నీరుగా వద్దన్నా వచ్చేసింది. ఇక అందరి ఆనందం కన్నా రాధిక ఆనందం మరో ఎత్తు. నేను బాగానే ఉన్నాను, నా కోసం ఊరికే కంగారు పడకు పిల్లా, ఇక్కడ యుద్ధం నడుస్తుంది కదా, ఉత్తరం రాయడం కాస్త ఆలస్యమవుతుంది, బాధపడకు అంటూ ఉంది దాంట్లో. ఇంతకు ముందులాగా ప్రేమ జ్ఞాపకాలు ఏమీ లేవు. కానీ ఆ ఉత్తరాన్ని చూడగానే ప్రాణం లేచి వచ్చింది రాధికకు. అంతే, మళ్ళీ ఊరంతా తిరుగుతూ మా బావ ఉత్తరం రాశాడోచ్ అంటూ ఊరి చివరన మర్రి చెట్టు దగ్గర కూర్చొని దాన్ని ఎన్నోసార్లు చదువుకుంది బిగ్గరగా. ఆ చెట్టు ఆకులు కొమ్మలు కూడా సంతోషంగా ఊగాయి రాధిక ఆనందాన్ని చూస్తూ. ఇక తరువాత తను రాసే ఉత్తరం కాస్త విభిన్నంగా రాసింది రాధిక. యుద్ధం అంటే ఇలా ఇద్దరినీ విడదీస్తుందా బావా? కేవలం మనిద్దరమేనా, లేక ఇలా ఎంతోమందిని విడదీస్తుంది కదూ ఈ యుద్ధం? ఈ యుద్ధం ఒకరికి మంచి చేస్తుంది అంటారు, కానీ ఇంకొకరికి నష్టం అన్యాయం కూడా జరుగుతుంది కదూ. పాపం నాలాగే అటువైపు కూడా తమ భర్తల కోసం ఉత్తరాలు రాసేవాళ్ళు ఉంటారు కదా బావా. వాళ్ళకి యుద్ధంలో ఏమైనా అయితే ఎంత నష్టం కదూ ఆ కుటుంబానికి, ఆ ఇంటికి. అలా గాలిలో దూసుకొచ్చిన గుళ్ళు గుండెను చీల్చుకుంటూ వెళ్తుంటే అతను దేశం కోసం మరణిస్తాడు కదూ. అతను ఆ క్షణంలో తలుచుకునేది తన భార్య పిల్లలనా లేక దేశాన్నా ఏమో, ఏదైనా సరే ప్రేమించిన ఆ ఇద్దరినీ వదిలి వెళ్ళిపోతున్నాడు కదూ. ఆ ఇద్దరికీ నష్టమే కదా బావా. అసలు ఈ యుద్ధాలు ఎందుకు వస్తాయి? అసలు ఈ యుద్ధాలే లేకుంటే చాలా బాగుంటుంది కదూ బావా. నువ్వు ఇక్కడే మాతో ఉండిపోయేవాడివి. చక్కగా ఇద్దరం కలిసి పొలం పనులు చేసుకొని ఇదే మర్రి చెట్టు కింద హాయిగా ఎన్ని ముచ్చట్లు చెప్పుకునేవాళ్ళం కదూ. నీ దగ్గర నుంచి ఒక్క ఉత్తరం రాకపోతే ఆగలేని నేను నీకేదైనా అయితే భరించగలనా? అందుకే ఒకప్పుడు యుద్ధం అంటే ఎంతో గర్వం అనిపించేది. కానీ ఇప్పుడు యుద్ధం అంటే మనసు నిండా బాధ, కళ్ళ నిండా భయం కలుగుతోంది బావా. తప్పో ఒప్పో ఒకటి చెప్పనా? నీకెవరైనా శత్రు సైనికులు దొరికితే దయచేసి వాళ్ళని చంపేయకు. అతని భార్యాపిల్లలు కూడా నాలాగే ఎదురుచూస్తూ ఉంటారు కదూ. కాకపోతే అతను నిన్ను ఇంకెవరిని ఏమీ చేయకుండా మాత్రం దెబ్బ కొట్టు, కానీ చంపకు బావా. యుద్ధం వల్ల ఇంతమంది విడిపోతున్నారు అంటే యుద్ధం ఎందుకు చెప్పు? సమస్యలు పరిష్కారం కావాలంటే యుద్ధమే కాదు కదా. కాసింత మాటలు మాట్లాడుకున్నా లేదా తప్పును సరిగ్గా చూయించినా ఎదుటి వ్యక్తి మారిపోతాడేమో.
ఆ అవకాశం అన్నిసార్లు కాదు, కానీ కనీసం కొన్నిసార్లైనా ఇస్తే ఈ యుద్ధాలు దాదాపు సగం ఆగిపోతాయి కదా బావా. ఏదేమైనా కానీ నువ్వు త్వరగా రావాలి. మరిద్దరం కలిసి నీ బండిపై ఈ ఊరంతా తిరగాలి. వస్తావు కదూ? ప్రేమతో నీ రాధిక అంటూ ఉత్తరాన్ని రాసి పంపింది రాధిక. ఆ రోజు యుద్ధం నుంచి అలసి వచ్చినటువంటి మోహన్కి ఆ ఉత్తరం అందింది. ఉత్తరాన్ని చదివే ఓపిక లేక అలాగే జేబులో పెట్టుకొని పడుకొని పోయాడు. ఉదయం అలారం మోగగానే మళ్ళీ యుద్ధంలోకి అడుగుపెట్టాడు. ఎదురుగా దూసుకొస్తున్న గుళ్లను, కాళ్ల కింద మట్టిని వేగంగా తన్నుతూ పరిగెడుతూ అన్నిటినీ దాటుకుంటూ పరిగెడుతున్నాడు మోహన్. ఇంతలో కాస్త విశ్రాంతి అవసరం అనిపించి ఒక సొరంగంలో దాక్కున్నాడు. జేబును తడితే ఉత్తరం కాస్త హాయిగా అనిపించింది. ఎవరో తలను ప్రేమగా నిమిరినట్టుగా అనిపించింది. ఏమి రాసి ఉంటుంది నా రాధిక అంటూ విప్పి చూశాడు. ఇంతలో మోహన్ అనే పిలుపు రావడంతో ఒక్కసారిగా ఉత్తరం ప్రేమలోంచి బయటకు వచ్చాడు. త్వరగా తప్పుకో నాయక్ అని పిలుపు వినబడేసరికి చుట్టూరా చూశాడు. గిరగిరాలు తిరుగుతూ తనను దాటి బయటపడింది ఓ గ్రెనైడ్. చేతికి అందితే పట్టుకొని విసిరేసేవాడే, కానీ కాస్త దూరంలో పడింది. క్షణకాలంలో ఒక్కసారిగా పెద్ద పేలుడు సంభవించింది. ఒక్కసారిగా జరిగిన విస్ఫోటనానికి మోహన్ అంతెత్తు ఎగిరిపడ్డాడు. కాళ్ళు చేతులు కొట్టుకుపోయాయి. శరీరం నిండా దుమ్ము అతుక్కుంది. అపస్మారక స్థితిలో ఉన్న ఒక చెయ్యి జేబును వెతికింది. దొరికిన ఉత్తరాన్ని తీసింది. కళ్ళు తెరిచే వీలే లేదు, కానీ ఆ ఉత్తరాన్ని తడుముతోంది. క్రమంగా ఆ ఉత్తరం ఎర్రబడింది. రక్తంతో తడిసిపోయింది. ఇంతలో శత్రు సైనికుడు దగ్గరగా వచ్చేశాడు. కదులుతున్న చేతిని చూసి పొడుద్దాం అనుకునేంత లోపల అతని చేతిలో నలుగుతున్న కాగితం కనిపించింది. ఏముందిందులో అన్నట్టుగా తీసి చూశాడు. దాదాపుగా చదివి అలాగే ఆగిపోయాడు. మరొకడు వచ్చి ఇంకా బతుకున్నట్టున్నాడు కదా అంటూ పొడవబోతే వద్దని వారించాడు. మోహన్ను అక్కడే వదిలేసేసి మనం చంపాల్సిన అవసరం లేదు, వాడే చచ్చిపోతాడు అంటూ ఆ ఉత్తరాన్ని పట్టుకెళ్ళాడు. ఆ ఉత్తరాన్ని దాదాపు ఆ శత్రు సైనికులు అందరూ చదివారు. వాళ్ళ కళ్ళు ఆర్ద్రమయ్యాయి. అలా ఉత్తరం ఆ రాత్రి వాళ్ళ పై అధికారికి చేరింది. తెల్లవారేసరికి యుద్ధం ఆగిపోయింది. శాంతి చర్చలు మొదలయ్యాయి. ఎందుకు అని ఆలోచిస్తే ఉత్తరం విషయం బయటపడింది. ఉత్తరంలోని విషయాలు చదివిన అధికారులు నిజమే కదా అంటూ శాంతి చర్చలు జరిపారు. ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. మొత్తానికి యుద్ధం ఆగిపోయింది. తెల్లారి పత్రికల్లో ఈ ఉత్తరం మొదటి పేజీలో వచ్చింది.
ఇదిగో మీ బావకు నువ్వు రాసిన ఉత్తరం అంటూ అందరూ చూపించారు. దీనివల్లే యుద్ధం ఆగింది అంటూ చెప్పుకొచ్చారు. రాధిక ఎంతో సంతోషపడింది. కానీ మోహన్ జాడ ఇంకా తెలియలేదు. చివరికి తెలిసింది మోహన్ అదే రోజు చనిపోయాడని. విషాదం ఊరంతా. అతని అంత్యక్రియలకు ఊరు ఊరంతా ఏంటి, మొత్తం దేశమే కన్నీరు కార్చింది. అందరి కళ్ళు కన్నీటిని వీడుకోలుగా పలికాయి. కానీ రాధిక కళ్ళ నుంచి కన్నీరు బయటకి రానేలేదు. తన దృష్టిలో తన మోహన్ చనిపోలేదు. మోహన్ ఇంకా బ్రతికే ఉన్నాడు. తను ఉత్తరాలు రాస్తూనే ఉంది. జవాబు రాని, తిరిగి రాని ఉత్తరాల కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఎప్పట్లాగే పోస్ట్మ్యాన్ వస్తున్నాడు. రాధిక అతన్ని ఉత్తరమేది అని అడగడం లేదు. నవ్వుతూ అతనికి ఓ ఉత్తరాన్ని ఇస్తోంది. రాధిక ఇచ్చిన ఉత్తరాన్ని తీసుకొని అతను సెల్యూట్ చేస్తూనే ఉన్నాడు.
ఇప్పటి వరకు కథానిక కార్యక్రమంలో యుద్దాన్ని ఆపిన ఓ ప్రేమ కథ విన్నరు. పి. పవన్ కుమార్ కథానిక ఇది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.